ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఏది చేసినా పని అవడం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఇది ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ పదార్థాలు కావాలి, ఏ విధంగా చేస్తే త్వరగా ఫలితం వస్తుందో మీకు వివరిస్తాను. మీరు ఏ పని చేసినా, అంటే బిజినెస్లో కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఏది మొదలుపెట్టినా ఏదో రకమైన ఆటంకం ఏర్పడుతూ ఉన్నప్పుడు ఈ ప్రయోగం చేయవచ్చు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో, అంటే ఆ పని చేస్తున్నప్పుడు మధ్యలో ఆగిపోవడం, అలాగే ఆ పని పూర్తి కాకపోవడం, అలా సంవత్సరాలు సంవత్సరాలు దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉండటం, అలాంటి ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఈ ప్రయోగం చేయవచ్చు. అలాగే చదువుకున్న విద్యార్థులు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఉద్యోగం రాకపోవడం, చేస్తున్న ఉద్యోగం స్థిరత్వం లేకపోవడం, ఎక్కువసార్లు ఉద్యోగం మారవలసి రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్న ఈ ప్రయోగం చేయవచ్చు. అలాగే మీ పిల్లలకు వివాహ సంబంధించి అన్నీ మాట్లాడుకున్నారు, మాట్లాడుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ అనుకున్నారు, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆగిపోవడం, పెళ్ళికి సంబంధించి ఏదో ఒక ఆటంకం రావడం, మీరు ఏ పని మొదలు పెడదాం అనుకున్నా మనసులో ఏదో తెలియని చింత, భయం, అలాగే మీరు చేస్తున్న పనుల్లో సఫలత వస్తుందా లేదా అని అనుమానం, అంటే ఈ ప్రయోగం చేస్తున్నాము అవుతుందో లేదో అని అనుమానం, అంటే ఇలా అనుమానాలు ఉన్నవారికి పనులు అవ్వవు. అలాంటి సమస్యలతో బాధపడే వారి ఆ సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఈ సమస్యలన్నిటి నుంచి ఒక చిన్న తేలికైన అతి తేలికైన సిద్ధి ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మనం ఇంతకుముందు చెప్పుకున్న ఏదైతే ఇబ్బందులు, సమస్యలు, చింత, మానసిక భయం, అంటే పనులు అవుతాయో కాదా అని ఒక రకమైన భావం, అలాగే అవన్నీ మనకు పనిచేస్తాయో లేదో అని అనుమానం, అంటే ప్రాకృతికంగా మన మనసు నేచర్కి దగ్గరగా లేకపోవడం వల్ల దాని నుంచి వచ్చే మన మనసులో ఉన్న, మనలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ అనేది మన ఏ పనిని కూడా చేయనివ్వదు. అలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు.
ఎవరైనా చేయవచ్చు, మతము కులము జాతితో సంబంధం లేదు. ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుంచైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఒక మట్టి కుండ కానీ లేదా కొత్త మట్టి ప్రమిద, నల్లటి క్లాత్, అలాగే యాలకులు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు, ఏ రోజునైనా సరే చేయవచ్చు. దీనికి పర్టికులర్గా ఈ రోజుతో అంటూ సంబంధం లేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు, ప్రతి వీడియో మీకు మీరు వెతకకుండానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళవచ్చు లేదా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళవచ్చు. వెళ్ళి మీరు మీ సమస్యకి మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే మీకు నమ్మకం లేనివారు, ఇవన్నీ ఇలాంటి వాటి మీద నమ్మకం లేనివారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. అలాగే ఎవరైతే ప్రయత్నం చేస్తారో ఒకటికి రెండు సార్లు, ఒకసారి చేస్తే కొంతమందికి త్వరగా అవుతుంది, కొంతమందికి నమ్మకం లేనప్పుడు త్వరగా కాదు. మీరు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయండి. నమ్మకం లేనివారు ఇలాంటి వాటిని చూడవద్దు, అలాగే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే నమ్మకం లేనిదే ఇవి ఫలితాన్ని ఇవ్వవు. ప్రకృతిని నమ్మినప్పుడు మాత్రమే మనకు సహాయం చేస్తుంది, అది గుర్తుంచుకోవాలి. మనం ఏదైనా సరే చిన్న చిన్న పరిహారాలు చేస్తున్నాము, ఆ పరిహారాలు మనకు త్వరగా ఫలితం రావాలి అంటే ముందు మన మానసిక స్థితి అనుకూలంగా ఉండాలి. అలాంటి మానసిక స్థితిని తెచ్చుకోవడం కోసమే ఈ ఉపాయం. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మేము అదండి, గురువుగారు మేము ఇదండి అని. ఏదైనా ఒకటి గుర్తుంచుకోండి, మనం నమ్మినప్పుడు మాత్రమే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. నమ్మనప్పుడు పొరపాటున ముందుకు వెళ్ళలేం. మనం ఎదుటివాడి గురించి ఆలోచించినా, ఎదుటివాడి మీద ఏడుస్తూ ఉన్నా మనకి ఏ పని కూడా సఫలత అనేది రాదు. మన గురించి మనం ఆలోచించుకోవాలి, ప్రకృతితో ప్రేమగా ఉండాలి. అలాగే మనం ఎప్పుడూ కూడా సద్భావంతో ఉండాలి, ధర్మబుద్ధితో ఉండాలి. అలాంటప్పుడు మనకి ప్రకృతి కూడా సహాయం చేస్తుంది. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. అలాగే మనకి కుండ లేకపోతే ప్రమిదైనా పర్వాలేదు. ఈ ఉపాయాన్ని ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. 11 యాలకులు తీసుకోండి. 11 యాలకులు తీసుకోండి. 4 5 6 7 8 9 10 11. ఇలా 11 యాలకులు తీసుకోండి. వీటిని మీరు ఈ చక్కగా ఒక నల్లటి క్లాత్ తీసుకొని, క్లాత్ కూడా మీరు కొత్త కొత్త జాకెట్ ముక్క తెచ్చుకోండి, అది కూడా నలుపుదై ఉండాలి. మీకు శాంపిల్ చూపిస్తున్నాను. దీనిలో ఇలా యాలకులు పెట్టి మూటగా కట్టండి.
ఇలా మూటగా కట్టండి, గుడ్డతోనే మూటగా కట్టండి. కట్టిన తర్వాత ఈ మూటని మీ తల చుట్టూ, ఇది మీరు అనుకోండి, 7 సార్లు తిప్పుకోండి. Clock wise, anti clock wise కదా, క్లాక్ వైజ్ ఇలా 7 సార్లు మీ తల చుట్టూ తిప్పుకోండి. తర్వాత ఈ మూటని మనం ఏదైతే కట్టామో మట్టి ప్రమిదలో ఇలా పెట్టాలి. ఇలా మట్టి ప్రమిదలో పెట్టి లేదా మట్టి కుండలో పెట్టి మీ ఇంటి పెరల్లో ఎక్కడైనా సరే మట్టి ఉంటే గొయ్యి తీసి దాంట్లో పాతి పెట్టండి. పైన మట్టి కప్పేయండి. గొయ్యి తీసి పాతి పెట్టి పైన మట్టి కప్పేయండి. ఒకవేళ మీకు అంటే అవకాశం లేదు, మీకు ఎక్కడ పెరగలేదు, ఇంట్లో ఒక కుండీ పెట్టుకోండి. ఒక కుండీ తెచ్చుకోండి, దాంట్లో మట్టి పోయండి, దానిలో ఇది పెట్టండి. పెట్టి పైన మట్టి పోసేయండి, పైన కప్పేయండి. తర్వాత పైన కొంచెం నీళ్లు పోయండి, మామూలు వాటరే పోయండి. అంటే మట్టిలో పెట్టినా పోయాలి, కుండీలో పెట్టినా నీళ్లు పోయాలి. తర్వాత ఈ ఉపాయాన్ని మనం మనసులో ఏదైతే ఇబ్బందులు, అంటే ఒక రకంగా చెప్పాలంటే మన మానసికమైన ధైర్యం లేకపోవడం, సమస్యలు రావడం, అలాంటి వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో అవన్నీ తొలగిపోవాలి మనసులో అనుకోండి. ఇది పెట్టిన తర్వాత బాగా గుర్తుంచుకోండి, మీరు దీన్ని ఇబ్బంది పడకుండా, మీరు దాంట్లో అంటే ఇక్కడ పెట్టాం కదా ఏమో నవ్వుతుందేమో అనే ఇబ్బంది పడకుండా మీరు వదిలేయండి. ఎందుకంటే మళ్ళీ మనకు అనుమానాలు ఉంటాయి, ఇలాంటి పాతి పెడితే ఏదన్నా ప్రమాదం జరుగుతుందేమో అని. అలాంటి మానసిక భావాన్ని వదిలేయండి. తర్వాత ఈ ఉపాయాన్ని మనం ఒక్కసారి చేస్తే సరిపోతుంది. మీరు అనుకున్న పని పూర్తయ్యేంత వరకు, అంటే మీరు ఏదైతే మనసులో పనులు అనుకుంటున్నారో, మీ పనులు ఆటంకాలు ఏర్పడుతున్నాయో అవి పూర్తయ్యే వరకు ఈ మట్టిలో పెట్టిన ఏదైతే ప్రదేశం ఉందో, ఇది ఎక్కడైతే పెట్టామో ఆ ప్రదేశంలో ఒక తులసి మొక్క తెచ్చి పెట్టండి. అంటే ఆ కుండీలో కానీ ఎక్కడైతే మనం ఇంటి పెరల్లో పెట్టామో అక్కడ ఒక తులసి మొక్క, ఇది ఎక్కడైతే గొయ్యి తీసి పెట్టాం కదా అక్కడ ఒక తులసి మొక్కను పెట్టండి. ఎప్పుడు మీ పని పూర్తయిన తర్వాత, మీరు అనుకున్న పని పూర్తయిన తర్వాత దీన్ని తీయవలసిన అవసరం లేదు, యాజ్ ఈజ్గా అలాగే ఉంచాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది, అదృష్టం మీతో పాటే ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంటి లోపలికి ఎటువంటి చెడు శక్తులు ప్రవేశించవు. మీ ఇంటి ముందు అంటే కొంతమంది భయపడుతూ ఉంటారు, ఎవరన్నా ఏదన్నా ప్రయోగం, ఏదన్నా పసుపు కుంకాలు జల్లినా, గాజులు జల్లినా, బూడిద జల్లినా ఇంటికి ప్రమాదం జరుగుతుంది అని అనుకుంటాం. అలాంటి జల్లినా కానీ ఏదైనా చేసినా మీ మీద పని చేయవు. మీ ఇంటి మీద తంత్రమంత్ర ప్రయోగాలు పని చేయకుండా ఇది రక్షణగా కాపాడుతుంది. ఇది సిద్ధి ఉపాయం. ఇది ఎవరైనా చేయవచ్చు. ఇంకొకటి దీంట్లో మేము చెప్పాను, ఎటువంటి నియమాలు లేవు.
అంటే నెలసరిలో చేయవచ్చా చేయకూడదు ఇలాంటిది ఏమీ లేదు. మీరు ఎప్పుడైనా ఎవరైనా కుటుంబ సభ్యులు ఎవరైనా ఆ కుటుంబం కోసం చేసుకోవచ్చు, తనకు తానుగా చేసుకోవచ్చు, కుటుంబం కోసం కూడా నిర్భయంగా చేయవచ్చు. ఇంత తేలికైనది ఎలా పనిచేస్తుంది అని అంటే మానసికమైన భావం ఉన్నవాడికి కూడా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఇలాంటి భావావేశాన్ని తొలగించడం కోసమే ప్రయోగం. రెండోది, మరి రేపొద్దున మేము ఇక్కడ ఉండటం లేదండి, అద్దింట్లో ఉన్నాము, మేము చేసుకోవచ్చా అని అనుమానం ఉంటుంది. అద్దింట్లో ఉన్నవాడు చేయవచ్చు, ఎక్కడ ఉన్నవాడైనా దీన్ని చేయవచ్చు. మాకు అసలు పెరడే లేదు అనుకునేవాడు కూడా చేయవచ్చు. ఎందుకంటే కుండీ పెట్టుకొని ఇంటిలో బయట, ఇంటి బయట కుండీ పెట్టి దాంట్లో చేసుకోవాలి. ఇంటి లోపల మాత్రం కాదు, ఇంటి బయట కుండీ పెట్టి దాంట్లో పాతి పెట్టుకోవచ్చు. చిన్న కుండీ అయినా పర్వాలేదు, పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఈ ప్రయోగం అద్భుతంగా పనిచేస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. ఈ చిన్న పదార్థాన్ని మట్టిలో పాతి పెట్టండి, అదృష్టం వరిస్తుంది. చేస్తున్న పనుల్లో విజయం తప్పకుండా లభిస్తుంది. ఏదైనా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏదైనా నమ్మకంతో ప్రయత్నం చేయాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.